మాతృదేవో భవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం వృశ్చిక రాశి వారికి ఈ వారం అంటే 11వ తారీఖు 2వ నెల 2024 నుండి 17వ తారీఖు 2వ నెల 2024 వరకు గ్రహాల యొక్క సంచారం ఎక్కడ ఉన్నది, ఎట్లా ఉన్నది, వాటి ఫలితం ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము. అయితే ఈ వారంలో ముఖ్యంగా శుక్ర రవిల యొక్క రాసులు మారుతూ ఉన్నారు. మధ్యలో 12వ తారీఖు నుంచి శుక్రుడు ధనురాశిలో నుంచి తృతీయ స్థానమైనటువంటి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే రవి తృతీయం నుండి చతుర్థంలోనికి అంటే మకరం నుండి కుంభరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. దాన్ని రవి సంక్రమణం అని కూడా అంటారు. ఈ విధంగా జరుగుతుంది. అయితే చతుర్థ స్థానంలో శని సంచారం జరుగుతోంది. దీన్ని అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శనిని కంటక శని అని కూడా అంటూ ఉంటారు. కంటక శని అంటే కంటకం అంటే ముళ్ళు, ముళ్ళు ఎలా గుచ్చుతుందో ఆ విధంగా గుచ్చుతుందని అర్థం. అయితే స్వక్షేత్రం కాబట్టి కొంత మనకి డిస్కౌంట్, అదే రిబేటు ఉంటుంది. అంత బాధించేటువంటి అవకాశం అయితే లేదు. పంచమంలో రాహు సంచారం జరుగుతోంది. అది ఏ విధంగానూ కూడా ఉపయోగపడే పరిస్థితి కాదు. 6లో గురు సంచారం జరుగుతోంది. అలాగే గురువు యొక్క శుభపరిణామాలు కూడా మనకి ఏ విధంగానూ ఇవ్వజాలడు షష్టమంలో ఉండి. ఈ విధంగా ఎక్కపోతే కేతువు మాత్రం ఏకాదశంలో ఉన్నారు కాబట్టి దీర్ఘకాలం సంచరించేటటువంటి గ్రహాలలో కేతువు మాత్రం యోగిస్తూ ఉన్నాడు. అయితే శని ఏమో స్వక్షేత్రం కాబట్టి అటు ఇటుగా ఉంటుంది, కానీ రాహు కానీ గురువు కానీ యోగించే పరిస్థితి లేదు. ఇక అందుచేత ఈ మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి రవి బలం తగ్గుతున్నది. 3 నుంచి పోయి 4లో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇంకా అర్ధాష్టమ శని సరే సరి, బుధుడు కూడా బాగలేడు. చేత మొత్తం మీద ఈ 6లో గురువు కూడా యోగించజాలడు కాబట్టి ఈ మొత్తం మీద అన్ని రాసుల్లో కంటే కూడా ఈ వృశ్చిక రాశి వారికి కొంచెము కన్యా రాశి వారితో పాటుగా వృశ్చిక రాశి వారికి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ వారం ఈ గ్రహాల అనుకూలత లేని కారణంగా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నదండి.
అంటే ఆరోగ్య విషయం కావచ్చు, ధన విషయంలో కావచ్చు, వృత్తి విషయంలో కావచ్చు, ఏ గ్రహం ఈ గ్రహాలు బాగలేని గ్రహాల యొక్క కారకత్వాలని అనుకుంటూ ఉంటాము. ఆ వాటికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ ఫేస్ చేస్తూ ఉంటాము. అయితే దైవభక్తి మాత్రం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కేతువు ఏకాదశి స్థానంలో అంటే 11వ స్థానంలో ఉన్నారు కాబట్టి కేతు మాత్రం కొంచెము ఆయన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. దేవుని అది చాలా అవసరం కూడా. ఎందుకంటే గ్రహాలు చాలా ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలత లేని కారణంగా ఆ దైవభక్తి ఉండటం కూడా చాలా శుభ పరిణామాలు కలగజేస్తూ ఉంటుంది. అంచేత మీరు మాత్రం తప్పకుండా అశ్రద్ధ చేయకుండా, ఏ ఒక్కరోజు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ నవగ్రహాల యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. వీలుంటే గుడికి కూడా వెళ్ళండి. ఈ వారం రోజులు కొంచెం చాలా తీవ్రంగా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి భయపడక్కర్లేదండి. మిమ్మల్ని భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశం కాదు, భయభ్రాంతులు కూడా కావాల్సిన పని లేదు. మీరు నవగ్రహ పారాయణ వీలుంటే గుడికి వెళ్ళి ఆ నవగ్రహాలు ప్రదర్శన చేయండి, అన్ని శుభం జరుగుతుంది. శుభం భూయాత్. మాతృదేవో భవ. శ్రీధరయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మనము ధనురాశి వారికి గ్రహాల యొక్క సంచారం ఎలా ఉన్నది, వాటి వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏంటనేటువంటి విషయం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి రాశిలోనే శుక్రుడు, ఆయన 12వ తారీఖున మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆయన రాశిలో ఉన్నప్పటికీ ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు యొక్క ప్రభావం సత్ఫలితాలు ఇస్తూ ఉన్నది. దాని గురించి మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి సమర్థులవుతూ ఉన్నారు ఆయన ధనురాశి వారికి. అలాగే ద్వితీయంలో కుజ, బుధ, రవి యొక్క సంచారం జరుగుతున్నది. వీరికి రవి 14వ తారీఖు నుండి ఈ కుంభంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి 14వ తారీఖు నుండి రవి కూడా వీరికి చాలా, ఈ రాశి వారికి, ధనురాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు. కాకపోతే ఇక కుజుడు ఉన్నారు. ఆయన ద్వితీయంలో కుజుడు, అది నీచ స్థానం. ద్వితీయంలో కుజుడు సుఫలితాలు ఇవ్వజాలడు. అట్లాగే నీచ స్థానం కూడా కాబట్టి ఆయన యొక్క మాట సరిగా రావటం, అదే ధన విషయంలో కానీ కుటుంబ విషయంలో చిన్న చిన్న పొరపచ్చాలు రావటం కానీ జరిగే అవకాశం ఉంది. కొంచెం మాటను కూడా జాగ్రత్తగా వాడుకోండి, పొదుపుగా వాడుకోండి. కుటుంబంలో వాళ్ళతో కూడా కొంచెం అతిగా ఆగ్రహం చూపించి పిల్లల్ని వాళ్ళని కొంచెం కంగారు పెట్టవద్దు. మీరు కోపంగా చూసినట్టయితే వాళ్ళు బాధపడే అవకాశాలు ఉంటాయి. అటువంటి వాటిని కొంచెం జాగ్రత్తగా డీల్ చేసుకోండి. అయితే తృతీయంలో శని స్వక్షేత్రం బ్రహ్మాండంగా యోగిస్తాడు శని. అదేవిధంగా చతుర్థంలో రాహు యోగించడు. అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతు కూడా సామాన్యంగా ఏంటంటే ఒకటి రెండు రాసులు వదిలిపెట్టినట్టయితే రాహు యోగిస్తే కేతు యోగించడు, కేతు యోగిస్తే రాహు యోగించడు మామూలుగా చాలా సాధారణంగా. కానీ ఒకటి రెండు రాసులకు మాత్రం ఇద్దరు యోగించినటువంటి రాసులు కొన్ని ఉన్నాయి. అందులో ఈ ధనురాశి వారికి కూడా, ధనురాశి వారికి ఆ రాహు అక్కడుంటే, ఎక్కడ మీనంలో ఆయన ఉన్నారు, ఇక్కడ కన్యలో కేతు ఉన్నారు, ఇద్దరు కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఏమీ లేదు. ఇకపోతే ఇక పంచమంలో గురువు చాలా చక్కగా యోగిస్తారు, ఆయన కూడా గురువు. అంచేత మనకి ఇక్కడ ఈ రాశి వారికి చెప్పుకోవాలంటే దీర్ఘకాలం సంచారం చేసేటటువంటి శని గురులు యోగిస్తున్నారు బాగా చక్కగా. ఇక శుక్రుడు తక్కువ కాలంలో సంచరించేటటువంటి శుక్రుడు, రవి, బుధుడు కూడా ద్వితీయంలో ఉన్నారు. ఆయన కూడా చక్కగా యోగించేటువంటి అవకాశం ఉన్నది. అంచేత ఎక్కువ గ్రహాలు చాలా చక్కగా యోగిస్తూ ఉన్నాయి ఈ ధనురాశి వారికి. తద్వారా ఈ రాశి వారికి మిగతా రాశుల కంటే కూడా, మిగతా వారాల కంటే కూడా చాలా చక్కటి సుఫలితాలు అన్నీ కలుగుతూ ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినప్పటికీ ఈ వారంలో చాలా వరకు కూడా మీకు శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. మీరు పట్టుదలతో ముందుకు వెళ్ళండి. ఎటువంటి కార్యాన్నైనా మీరు సాధించడానికి అవకాశం ఈ రాశి వారికి ఉన్నది. అలాగే మనకి అలా అని చెప్పేసి ఏదో మీరు అద్భుతాలు జరుగుతాయని అనుకోవద్దండి. మామూలుగా జరిగే అవకాశం ఉన్నది. ఏదైనప్పటికీ కూడా మనం జాతకంతో దీన్ని సరిచూసుకోవాల్సి ఉంటుంది, అట్లాగే ఉంటుంది. అందుచేత తక్కువగా ఉన్నాయి గ్రహాలు అని చెప్పేసి కూడా ఇవి మీరు కంగారు పడక్కర్లేదు. ఎక్కువ గ్రహాలు అనుకూలించాయని చెప్పి ఎగిరి గంతేయాల్సినటువంటి పని ఏమి ఉండదు. జాతకంతో కూడా దీన్ని అనుసంధానం చేసుకోండి. అప్పుడు అది కూడా బాగుండి ఇది కూడా బాగుంటే మనం అనుకున్న దానికన్నా కూడా చాలా చాలా మంచి సుఫలితాలు కలిగేటువంటి ఉంటాయి. మనం ప్రయత్నం చేసేటువంటి పని చాలా చురుగ్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. శుభం భూయా.